అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి పార్సల్ పంపించారు. ఆ కాయిన్స్ ఏంటనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు చిత్తూరు నుంచి ఒక ఆయన మనకు పంపించారు. చూడండి, పార్సలు చిత్తూరు నుంచి పంపించారు. సారు, ఇందులో ఏమన్నా రేర్ కాయిన్స్ ఉంటే మీరు చెక్ చేసి నాకు పంపించి అమౌంట్ వేయండి, ఫోన్పే చేయండి అని చెప్పారు. ఆ కాయిన్స్ ఏంటి, అందులో ఏమున్నాయి, ఏమన్నా రేర్ కాయిన్స్ ఉన్నాయా, ఎలాంటివి ఉన్నాయని మనం ఇప్పుడు చెక్ చేద్దాం. చూడండి, మనకు పంపించారు ఆయన, మన మీద భరోసా పెట్టి మనకు పంపించారు. మనం ఆయన భరోసాను మనం పాడు చేయకుండా అవి ఏంటనేది చెక్ చేసి మీ ముందే చెక్ చేస్తాను. చూడండి, టోటల్ 1 2 3. నెహ్రూ గారి 1 రూపీసు 3 పంపించారండి. నెక్స్ట్ 1988 1 రూపీ ఒకటి పంపించారండి. అలాగే international youth of year 1 rupee ఒకటి పంపించారు. అర్ధ రూపాయి ఒకటి పంపించారండి, 50 పైసే. 5 రూపీస్ బ్రాంజ్లో 3 పంపించారండి. అలాగే కాపర్ నికిల్ 5 రూపీస్ ఒకటి పంపించారండి. టోటల్గా 10 కాయిన్స్ వచ్చినాయండి మనకి. అందులో ఇప్పుడు ఆ కాయిన్స్ ఏంటనేది క్లియర్గా చెక్ చేసి నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ ఈ కాయిన్ వచ్చేసి కామన్ కాయిన్ అండి. ఇది ఇందులో ఫస్ట్ స్ట్రైక్ ఉంటుందండి కాయిన్. ఇది ఫస్ట్ స్ట్రైక్ కాదు, సెకండ్ స్ట్రైక్. ఇది కామన్ కాయిన్ అండి.
ఇది కూడా ఫస్ట్ స్ట్రైకేనండి, కామన్ కాయిన్. ఇది కూడా కామన్ కాయిన్ అండి. ఇందులో కూడా ఫస్ట్ స్ట్రైక్ ఉంటుంది, కానీ ఇది ఫస్ట్ స్ట్రైక్ కాదు, అది వేరేగా ఉంటుంది కాయిన్ కూడా. ఈ రిడిడెచ్ చాలా నీట్గా కట్టింగ్లా ఉంటుందండి, అది ఫస్ట్ స్ట్రైక్. ఇలా అరిగిపోయినట్టుగా కాట ఉండవు, కాయిన్ కూడా కొంచెం దళసరిగా ఉండి నీట్గా ఉంటుందండి. అది ఇలాగ అరిగిపోయినట్టు ఉండవు, చాలా నీట్గా క్లారిటీగా ఉంటుందండి. Next copper nickel Hyderabad mint. ఇది రేర్ మింటే కానీ ఈ కండిషన్లో వాల్యూ ఉండదండి. యుఎన్సి కండిషన్ అయితే మటుకు వాల్యూ ఉంటుంది, ఈ కండిషన్లో వాల్యూ అనేది ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది హైదరాబాద్ మింట్ అయితే రేర్ కాయిన్ అండి. ఇది కలకత్తా మింట్ కామన్ కాయిన్ అండి. దీనికి వాల్యూ అనేది ఉండదు, చాలా తక్కువ ప్రైజ్ ఉంటుంది, 10 రూపీస్ మించి ఉండదండి ఇది. నెక్స్ట్ వచ్చి నోయిడా మింట్. నోయిడా మింట్ అనుకుని పంపించుంటారు సార్. ఇది ఏ మింట్ అనేది నేను నీట్గా చెక్ చేసి మీకు జూమ్ చేసి ప్రత్యేకించి దీన్ని చెక్ చేసి నేను చెప్తాను. ఎందుకంటే ఈ మింట్లు చాలా డిఫరెంట్గా ఉంటాయండి, కనిపెట్టడం చాలా కష్టం, చాలా డెప్త్గా చెక్ చేయాలి వీటిని. నేను నెక్స్ట్ ఈ వీడియో అయిన తర్వాత నీట్గా చెక్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇది నోయిడా మింటా లేక బొంబాయి మింటా అనేది చెక్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చి నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ 1 రూపీ. ఇది పక్కాగా బొంబాయి మింట్ అండి. ఇది పక్కాగా బొంబాయి మింటు. ఇందులో బొంబాయి మింట్లో చిన్న బొంబాయి మింట్ ఒకటి, పెద్ద బొంబాయి మింట్ ఒకటి, రెండు రకాలుగా వస్తాయండి. Small and big Bombay mint. అది ఇది కొంచెం కన్ఫ్యూజ్గా ఉందండి. నాకు తెలిసి ఇది బొంబాయి మింట్ అయింది. నేను జూమ్ చేసి చెక్ చేసి చూపిస్తాను. చాలా డెప్త్గా చెక్ చేయాలి, ఇది బాగా కన్ఫ్యూజ్గా ఉంటాయి. నోయిడా మింటు బొంబాయి మింటు సేమ్ ఒకలాగా ఉంటాయి ఇంచుమించుగా, కానీ ఇది కొంచెం కోలగా ఉన్నట్టు ఉంటుందండి బొంబాయి మింటు. అలాగే ఇది నోయిడా మింట్ అండి. ఈ నోయిడా మింటు నేను ఒకసారి చెక్ చేసి, డెప్త్గా చెక్ చేసి నేను మన వీడియోలో పెడతాను, చూడండి. డిఫరెంట్లు చిన్న మింటికి పెద్ద మింటికి ఏ విధంగా ఉంటాయి అనేది నేను పెడతాను. ఇది నాకు తెలిసి ఇది నోయిడా మింటే అనుకుంటున్నాను. అది కన్ఫర్మ్ చేసి డెప్త్గా చెక్ చేసి మీకు కన్ఫర్మ్ చేస్తాను, చూడండి. నాకు ఎందుకంటే ఇది రౌండ్ డాట్ కనిపిస్తుంది, ఇది నోయిడా మింటే నాకు తెలిసి. ఇదైతే కొంచెం నాకు డౌట్గా ఉంది. ఈ కండిషన్లో ఇది నోయిడా మింట్ అయి ఉండి ఈ కండిషన్లో ఉంటే మంచి డబ్బులు వస్తాయండి. ఈ కండిషన్ బాగా వీక్గా ఉందండి, ఇది డ్యామేజ్ వీక్ కండిషన్లో ఉంది. ఈ కండిషన్లో ఉంటే మంచి అమౌంట్ వచ్చేదండి. సరే చూద్దామండి, డీప్గా చెక్ చేసి మీకు నేను మన దీని తర్వాత పార్ట్లో నేను చెక్ చేసి చూపిస్తాను డీప్గా. నెక్స్ట్ ఇది హైదరాబాద్ మింట్, 1993 హైదరాబాద్ మింట్. ఇందులో రేర్ మింట్లు ఏంటంటే ఇది కూడా కండిషన్ కొంచెం వీక్గానే ఉందండి. ఈఎన్సీ కండిషన్ అయితే రేటు వేరేగా ఉంటుంది, కండిషన్ వీక్గా ఉన్నాయండి బాగా. ఇది బొంబాయి హైదరాబాద్ రేర్ మింట్లు అండి అయ్యి. అలాగే కలకత్తా నోయిడా కామన్ మింట్లు అండి. ఈ 1993లో బొంబాయి హైదరాబాద్ రెండు మింట్లు రేర్ మింట్లు అండి. ఓకే స్నేహితులారా, ఆయన మనకు పంపించిన కాయిన్స్లో ఏమేమి మింట్లు వచ్చినాయి, ఏమేమి కాయిన్స్ వచ్చినాయి, మొత్తం టోటల్గా 10 కాయిన్స్ పంపించారు ఆయన. మన మీద నమ్మకంతో ఆయన పంపించినందుకు ఆయన నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలని డెప్త్గా చెక్ చేసి మన వీడియోలో పెట్టి మీ ముందే నేను చెక్ చేసి చూపిస్తాను. ఓకే స్నేహితులారా, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో అవ్వండి స్నేహితులారా. ఈ నెక్స్ట్ పార్ట్ కూడా చూడండి. డీప్ చెక్కింగ్ నేను చేసి మింట్లకి తేడా ఎలా ఉన్నదని నేను చూపిస్తాను చూడండి. Okay, bye. ఇది బొంబాయి మింట్ అండి. ఇది చూడండి, డైమండ్ షేపు.
జూమ్ చేస్తే కానీ క్లియరెన్స్ ఉండవండి. ఇవి చిన్న మింట్ల వల్ల కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి. అదైతే పూర్తి రౌండ్గా ఉంటుందండి. ఈ కోల ఉండదు. ఈ కోల ఇది జూమ్ చేసి బాగా చేస్తే కానీ ఈ కోల కనిపించదండి. చూడండి, కోల కనిపిస్తుంది చూసారా, పైకి కిందకి కోల షేపు. ఇది బొంబాయి మింట్ అండి. ఈ 1988 నోయిడా మింట్ చాలా కన్ఫ్యూజ్గా ఉంటుందండి. అలాగే జవహర్లాల్ నెహ్రూలో కూడా మింటు చాలా కన్ఫ్యూజ్గా ఉంటాయి, గుర్తుపట్టడం చాలా కష్టంగా ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా బొంబాయి మింట్ అండి. చూడండి, కోల అదిగోండి, కోల చూడండి, పైన కింద చూడండి, గీత షేపు కోల కనిపిస్తుందండి. నెక్స్ట్ ఇది నోయిడా మింట్, రౌండ్ డాట్ చూసారా, దీనికి దానికి డిఫరెన్స్ చూసారండి. ఇది నోయిడా మింటు, అది బొంబాయి మింటు, రెండాటికి తేడా చూపిస్తాను చూడండి. చూడండి, కనిపించిందండి. అది రౌండ్ డాట్ ఎంత క్లియర్గా ఉంది. ఇది కాల్ షేపు కనిపించిందండి. రెండాటికి తేడా అదిగో చూడండి, ఇప్పుడు కనిపిస్తుందా? ఇది కాల్ షేపు, అది రౌండ్ షేపు కనిపించిందండి. నెక్స్ట్ ఇందులో బొంబాయి మింట్లో రెండు రకాలు వస్తాయి చూడండి. చిన్న సైజు బొంబాయి మింటు, పెద్ద సైజు బొంబాయి మింటు అండి. రెండు రకాలుగా వస్తాయి చూడండి. అది పెద్ద సైజు, ఇది చిన్న సైజు చూడండి. Small and big diamond mint, two type of diamond mints చూడండి, రెండు రకాలు. ఓకే స్నేహితులారా, నేను జూమ్ చేసి ఈ కాయిన్స్ని నేను చెక్ చేయడం జరిగింది. ఎందుకంటే మనల్ని నమ్మి ఆయన మనకి కాయిన్స్ పంపించారు. ఆయనకి మనం అన్యాయం చేయకూడదు. మన మీద భరోసా పెట్టిన వాళ్ళకి అస్సలు అన్యాయం చేయకూడదు. ఆ ఉద్దేశంతో ఇందాక వీడియోలో కూడా నేను క్లియరెన్స్ లేదని డిక్లేర్ చేయలేకపోయాను, అందుకే మీ ఎదురుకుండానే చెక్ చేసి డిఫరెంట్ చూపించాను చూడండి. ఇది పెద్ద డైమండ్ రెండు, చిన్న పెద్ద డైమండ్ అంటే చిన్న డైమండ్ అండి. నోయిడా మింట్ రౌండ్ డాట్ చూశారు కదండి. మూడో కాయిన్, ఈ మూడు రకాల కాయిన్స్ మనకు వచ్చినాయండి. చూడండి, అది రౌండ్ డాట్ చూశారు కదా, ఇది రౌండ్ డాటు, ఆ రెండు బొంబాయి మింట్లు అండి. ఇది కూడా బొంబాయి మింట్ అండి, 88. ఇందాక ఎందుకు చెప్పలేదంటే కన్ఫ్యూజ్గా ఉండి చెప్పలేదండి. డైమండ్ షేప్కి ఆ కోల వస్తుందండి, నోయిడా మింట్కి అది రాదు, పూర్తిగా రౌండ్ షేప్ వస్తుందండి. ఓకే స్నేహితులారా, మీరు ఎవరైనా ఇటువంటి రేర్ కాయిన్స్ కన్ఫ్యూజ్గా ఉన్నప్పుడు నాతో చెక్ చేయించుకోండి, నేను గ్యారంటీ మీకు డిఫరెంట్ దగ్గరుండి చూపిస్తాను. Okay, bye.